జొన్న రొట్టె మటన్ కర్రీ డెడ్లీ కాంబినేషన్ కదా. ఇప్పుడంటే చపాతీలు, రోటీలు, పుల్కాలు అని వచ్చాయి, కానీ మా చిన్నప్పుడు మా అమ్మ ఉదయమైనా రాత్రి అయినా టిఫిన్లోకి ఏ కర్రీ చేసినా అందులోకి జొన్న రొట్టెలే చేసి పెట్టేది. మా ఆయనకేమో జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టం, డైలీ చేసి పెట్టినా తింటారు. నాకేమో చేయడం రాక రోజు చపాతీలే చేసి పెట్టేదాన్ని. అమ్మ ఊరు వచ్చినప్పుడు ఉన్నన్ని రోజులు మాకు జొన్న రొట్టెలు చేసి పెట్టేదన్నమాట. మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ నేను చపాతీలు స్టార్ట్ చేసేదాన్ని. ఇంకా ఇట్లయితే కాదు, అమ్మ చేస్తున్నప్పుడు పక్కన నుంచొని చూసేదాన్ని, ఎలా చేస్తుందా అని గమనించి అలాగే చేయడం స్టార్ట్ చేశాను. ఓ సింతేనా, చాలా ఈజీ, మనం కూడా చేసేద్దామని అనుకున్నాను, కానీ చేసే వరకు తెలీదు ఎంత కష్టం ఉంటుందో. రౌండ్గా చేయడం ఒక ఎత్తు అయితే తీసుకెళ్ళి ప్యాన్ మీద వేయడం ఇంకో ఎత్తు. రౌండ్గా చేస్తుంది బాగా వచ్చింది అనుకున్నప్పుడు అతుక్కుపోయేది, చేతిలోకి వచ్చిందని ప్యాన్ మీద వేసేలోపు విరిగిపోయేది అనమాట. కానీ ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదులేండి, నీట్గానే చేయగలుగుతున్నాను. కానీ షేప్ అయితే అంతగా రావట్లేదు. అంటే ఎక్స్పర్ట్ ఏం కాదు కదా, బిగినర్ని కాబట్టి పర్లేదు, స్టార్టింగ్ కంటే ఇప్పుడు బాగానే చేయగలుగుతున్నా. రెగ్యులర్గా చేస్తూ ఉంటే అలవాటే మంచిగా వస్తాయేమో మరి చూడాలి. బయట కొనుక్కొచ్చుకొని తినడం కంటే ఇంట్లో ఏదో ఇలా వచ్చి రాకపోయినా మన చేత్తో మనం చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. రోజు ఒకటి రెండు కంటే ఎక్కువ చేసేదాన్ని కాదు, అలాంటిది ఈరోజు ఆరు జొన్న రొట్టెలు చేశాను నేను. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇవి చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం పిండి మిగిలితే మా బుడ్డోడు కోసం చిన్న రొట్టె చేశాను. పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.